మనకి సెక్రటరీ మన సెక్రటరీ ఎర్రవా అక్కడ వచ్చింది సాఫ్ట్వేర్
కరెక్ట్ అవును సార్. అవును సార్.
ఒక ఎకరం
మొత్తం లాస్ట్ మొత్తం సరౌండింగ్స్ ఎక్కడ ఫ్రంట్ కూడా ఒక ముప్పై సెంట్ల వరకు ఎలా ఉన్నాయి సార్.
సాఫ్ట్వేర్ బిల్డింగ్ కడుతుంది అవును సార్. ఇది మనం వచ్చినప్పుడు మన పోలీసు పోలీసు సర్వే చేసి ఎఫ్ఐఆర్ ఆఫీస్లో పెట్టారు సార్. గంట బిల్లు అంటే ఆ బిల్లులో సాఫ్ట్వేర్ కట్టిస్తున్నామని చెప్పి ఒక
అంటే మనం చూసుకోగలం కదా.
అంటే అప్పుడు
ఆ?
గతంలో అన్నవరంలో ఉన్నాయి, ప్రత్తిపాడు కోర్టు నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయింది సార్.
ట్రాన్స్ఫర్ అయినాయా?
ఓన్లీ జిఎఫ్ఎం కోర్టు వరకు ట్రాన్స్ఫర్ అయింది సార్. అంటే పూర్తి స్థాయి ఇది అవ్వలేదు సార్. ట్రాన్స్ఫర్ అయ్యి మొత్తం అన్నీ కూడా రెండు వేల ఇరవై ఐదుకి వాయిదాలు వేస్తారు సార్.
ఓకే,
ఈ కోటనందూరు కంటిన్యూ అవుతుంది సార్. ఆల్రెడీ తుని కోర్టే కాబట్టి కోటనందూరు, తుని కోర్టులు కంటిన్యూ అవుతున్నాయి సార్.
రైట్, కూర్చోండి చాలండి. Thank you.
Thousand.
తనిఖీ అంటే ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. సో ఈ తనిఖీ భాగంగా ఇక్కడ రిజిస్టర్ చేసిన కేసెస్ గురించి, లాస్ట్ త్రీ ఇయర్స్లో రిజిస్టర్ చేసిన కేసెస్ గురించి రివ్యూ చేయడం జరిగింది. తర్వాత మన అవుట్ పోస్ట్లో మెయింటైన్ చేస్తున్న రికార్డ్స్ని వెరిఫై చేయడం జరిగింది. సో ఈ ఏరియాలో out post last year start అయింది. సో పది మంది సిబ్బందితో అవుట్ పోస్ట్ రన్ అవుతా ఉంది. బట్ సిబ్బంది కొరత ఉందని ఎస్ఐ గారు చెప్పడం జరిగింది. సో ఇవి మనం స్టడీ చేసి ఎక్కడి నుంచైనా ఇక్కడ ఇంకా కొంచెం ఎక్కువ సిబ్బందిని ఇవ్వాలని అనుకుంటున్నాము. సో అదర్వైజ్ ఓపీ బాగానే పనిచేస్తూ ఉంది. ఇన్వెస్టిగేషన్ అండర్ ఇన్వెస్టిగేషన్ కేసెస్ చాలా తక్కువనే ఉన్నాయి. సో ఎస్ఐ గారు బాగా పనిచేస్తున్నారు. సో ఇదే పర్ఫార్మెన్స్ కొనసాగించాలని కూడా ఆశిస్తున్నాను.
సార్, పూర్తి స్థాయి పోలీస్ స్టేషన్ ఎప్పుడు మనకు అందుబాటులో వస్తుంది సార్?
సో అవి గవర్నమెంట్కి కమ్యూనికేషన్ నడుస్తుందండి. సో ఇప్పటికీ అడ్మినిస్ట్రేటివ్ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అంటారు, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ రావడం జరిగింది.
సార్.
దీంతో పాటు ఫినాన్షియల్ శాంక్షన్ రావాలి. దాంతోపాటు ఒక సే ఈ స్టేషన్కి శాంక్షన్ స్ట్రెంగ్త్, ఇప్పటికీ శాంక్షన్ స్ట్రెంగ్త్ ఒక ఓపీకి ఒక ఎస్ఐ మాత్రం ఇవ్వడం జరిగింది. బట్ ఒక స్టేషన్కి ఒక S I, A S I, head constable, constable అన్న శాంక్షన్ స్ట్రెంగ్త్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఆ కమ్యూనికేషన్ ప్రాసెస్లో ఉంది, త్వరలో వస్తుందని నేను ఆశిస్తున్నాను.
సార్, యానాం నుంచి ఎక్కువగా అక్రమ మద్యం రన్ అవుతుందని కలెక్టర్ సదస్సులో మంత్రులు, ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం
అవునండి, అవును. సో ఇక్కడ మాకు ఈ కొద్దిగా ఏజెన్సీ ఏరియా పక్కన ఉంది కాబట్టి ఐడిఆర్ యాక్ట్ ఇక్కడ కేసెస్ పెట్ట పెట్టాము. లాస్ట్ ఒక ఇప్పుడే మనం రివ్యూ చేస్తున్నప్పుడు కూడా లాస్ట్ ఒక త్రీ ఫోర్ మంత్స్లో దాదాపు వెయ్యి లీటర్ వరకు ఐడిఆర్ యాక్ట్ పట్టుకోవడం జరుగుతుంది. సో మన దగ్గర ఐడిఆర్ యాక్ట్ పెట్టే వాళ్ళు ఎవరెవరు ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేయడం కోసం సపరేట్ టీమ్స్ కూడా పెట్టమని చెప్పాము. మేము కూడా హెడ్ క్వార్టర్స్ నుంచి మన ఎస్బీ ద్వారా ఇన్ఫర్మేషన్ కంటిన్యూస్లీ కలెక్ట్ చేస్తూ ఉన్నాము. సో ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ఐడిఆర్ యాక్ట్ అలౌ చేయడానికి లేదు, ఎందుకంటే రెండు రీత్యా. సో హెల్త్ ఐడిఆర్ యాక్ట్ నుంచి హెల్త్ పాడైపోతుంది, రెండోది గవర్నమెంట్కి ఆదాయం తగ్గుతుంది. So both factors work. So ఎట్టి పరిస్థితుల్లో ఐడిఆర్ యాక్ట్ అలౌ చేయడానికి కుదిరితే మనం కంటిన్యూస్లీ మనం వెహికల్ చెకింగ్ చేస్తాము. తర్వాత ఎక్కడ అవి వాటర్ సోర్సెస్ దగ్గర పెడతారు ఐడిఆర్ యాక్ట్ బ్రూయింగ్, సో అది కూడా అక్కడ వెళ్ళి రైడ్ చేయడం కూడా జరుగుతుంది.
సార్, ఇప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు జిల్లాలో ఎన్ని నమోదు చేశాం?
అవి నంబర్ ఇస్తారండి.
Okay sir.
Distributor.
Sir, అలాగే రౌతులపూడిలో బాగా ట్రాఫిక్ ఎక్కువ, అవి మన మెన్ పవర్ లేక ట్రాఫిక్ కష్టాలు చాలా ఎక్కువ ఉన్నాయి సార్. దీని మీద ఏమన్నా సమస్య?
అదే అంటే చెప్తే నేను తక్కువనే ఉన్నారు, but అదే అది కూడా చెప్పడం జరిగింది.
Okay sir,
హోంగార్డ్స్ ఎవరైనా ఇక్కడ రావడానికి బిల్డింగ్ ఉంటే అవి కూడా ఐడెంటిఫై చేస్తే అదనంగా అట్లీస్ట్ బీట్స్కి ట్రాఫిక్ రెగ్యులేషన్కి యూజ్ అవుతారని అవి కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది.
thank you sir.
తెలుసు సార్, అవి చేస్తూ ఉంటారు మీరు. సార్, నేను తెలిసిన తర్వాత కూడా చేసి పెడితే ఏంటి?